దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షితమధ్యమాం శ్రీ బుర్హానార్యపర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు అమ్మపాలెం గ్రామంలో అఖండానంద షేక్ కాసిం గారు నిర్వహించినటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజు గారి యొక్క 16వ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని మరి ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. మరి ఎంతోమంది గురువులు భక్తాదులు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గురు పూజ, ఉపన్యాసాలు వీటన్నిటిలో పాల్గొని గురువు గారి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది జరిగింది. అయితే గురువుగారి యొక్క ఆరాధన కార్యక్రమం వారు చేశారు, మనం వచ్చినాం. ఏంటి ఉపయోగం? గురువుగారి యొక్క పూజకు వస్తే మనకేంటి ఉపయోగం అంటే ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు? ఇప్పుడు కాసిం గారు ఏమైనా కోటీశ్వరుడా? ఆయనకన్నా లక్షలు ఉన్నాయా? లేవు. వెనక కస్తూరమ్మ గారు ఇస్తే చేయటమే తప్ప కాస్తో కోస్తో ఏదైనా తగిలితే మరి లేకపోతే చేస్తారా వారు? అంటే ఎందుకు ఆ తాపత్రయం? ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా ఉన్నా లేకపోయినా కానీ గురువుగారి యొక్క పూజ చేయాలి, నలుగురిని ఆహ్వానించాలి, భక్తుల్ని పిలవాలి, గురువుల్ని ఆహ్వానించాలి, పూజ చేయాలి అనేటువంటి తపన ఉంది వారికి. ఎందుకు ఇలా చేయాలి అంటే వారికి తరించటానికి, జన్మరహితం చేసుకోవడానికి గురువుగారు కొన్ని సూత్రాలు చెప్పారు, కొన్ని సూచనలు చేశారు. అవి వారికి నచ్చినాయి, వారు పాటించారు. మరి ఊర్లో కానీ లేకపోతే కుటుంబం పరంగా కానీ అనేకమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ ఎన్నో కష్ట సుఖాలను ఓర్చుకొని మరి నిలబడటం అనేటువంటిది మామూలు విషయమా? వారు గురువుగారు నమ్ముకున్నారు కాబట్టి ఈరోజు నిలబడ్డారు, లేకపోతే నిలబడేది కదా ఎన్ని పరిస్థితులు వ్యతిరేకించినా కానీ. అయితే మరి ఇంత కష్టపడి ఎందుకండి ఇవన్నీ చేయటం అంటే గురువుగారు చెప్పినటువంటి వాక్యం అంత గొప్పది కాబట్టి. వారు గురువుగారిని చేరి ఆ గొప్పదైనటువంటి వాక్యాన్ని పట్టుకున్నారు కాబట్టే వారు నిలబడ్డారు. ఇంకేం చేస్తారు, వారు నిలబడటమే కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క వాక్యాన్ని అందించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వారు చేసేది అదే అన్నమాట. వారు తెలుసుకొని తరించడమే కాదు, వారిని ఆశ్రయించినటువంటి వారికి కూడా ఈ జ్ఞానాన్ని అందించాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. అర్థం? మరి నాయనగారు ఏం చెప్పారు, వారికి ఏం చెప్పుంటారు అంటే, ఈ లోకంలో ఒక వ్యక్తి, ఒక మానవుడు తరించడానికి కావాల్సినటువంటి జ్ఞానం సమగ్రాన్ని కూడా సమగ్ర జ్ఞానాన్ని వారు అందించారు నాయనగారు.
అంటే భగవద్గీత చెప్పారు, ఉపనిషత్తులు చెప్పారు, గురుగీత చెప్పారు, మళ్ళా సాంప్రదాయబద్ధంగా బ్రహ్మాండ పంచీకరణి, పిండాండ పంచీకరణి అంటే సాంఖ్య విచారణ చెప్పారు, తారక విచారణ, అలాగే అమనస్కం గూర్చి, మహావాక్యాల గురించి, ఎరుక గూర్చి, పరిపూర్ణం గూర్చి, వీటన్నిటినీ కూడా ఒక క్రమ పద్ధతిగా కూలంకుషంగా నాయనగారు సూచించటం అనేటువంటి జరిగింది. నాయనగారు ఆచరించి, వారు ఆచరిస్తూ వారిని ఆశ్రయించినటువంటి వాళ్ళు తరించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించారు. వీరు గురువుగారి దగ్గర చేరి నేర్చుకున్నది అదే. అర్థమైందా? ఎందుకంటే జన్మకు వచ్చినందుకు, ఈ జన్మకు వచ్చినందుకు ప్రతి మానవుడు కూడా చేయవలసినటువంటి సాధన ఇది, చేయవలసినటువంటి ప్రయత్నం ఇది. ఎందుకంటే ఈ ప్రయత్నం దీనికి తప్ప మరొకటి లేదు. ఇప్పుడు లోకంలో మనం చూసామనుకోండి, అనేక మంది అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి దానివల్ల ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది? ఈ లోకంలో గురువును చేరి గురువు చెప్పినటువంటి పద్ధతిగా జీవించటం ఏదైతే ఉన్నదో అదే ముఖ్యమైనటువంటిది. అది తప్ప ఇంకేదైనా కానీ ఉపయోగం లేనటువంటిది అని చెప్పి నాయనగారు చెప్పారు. మీరు వినే ఉంటారు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తారు. నాయనగారు ఈరోజు నాయనగారిది ఆరాధన కాబట్టి, శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజు గారిది 16 వార్షిక ఆరాధన కాబట్టి, ఈ ఆరాధన సందర్భంగా ఆ గురుమూర్తి మనకిచ్చినటువంటి సందేశం ఏమిటనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తా. ఒక వాక్యం. ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, అంతయు మేద్యయు బోరన్నా అంత్యకాలమున రాదన్నా. ఏదున్నా ఎంతున్నా. ఒక ఆయన ఏం చేసినామంటే ఒక 10 కోట్లు సంపాదించాడు. ఒక ఆయన అడిగితే నేను 10 కేజీలు బంగారం సంపాదించాను. నువ్వేం చేసినావు? ఒక ఆయన అంటే నేను 10 ఎకరాలు కొన్నాను. ఒక ఆయన 10 కోట్లు సంపాదించిండు, ఒక ఆయన 10 కేజీలు బంగారం సంపాదించిండు, ఒక ఆయన 10 ఎకరాల పొలం సంపాదించిండు, ఒక ఆయన పిల్లవాడిని నేను బాగా చదివించి అమెరికా పంపించాను. ఒక ఆయన అడిగితే నేను 4 ఇల్లులు కట్టించా హైదరాబాద్లో, నెలకి 2 లక్షలు అద్దె వచ్చిద్ది అన్నాడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి సంపాదించారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి సంపాదించారు. అయితే మరి అలా సంపాదించితే పూర్తయిపోయిందా ఈ జన్మకు వచ్చినందుకే? ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, అంతయు మేద్యయు ఓరన్నా అంత్యకాలమున రాదన్నా. అయితే వాళ్ళు అంత సంపాదించినా కానీ అంత్యకాలమున రాదన్నాను. అంటే అంత్యకాలంలో అంటే ఏంటి? రాదా పోయేప్పుడు రాదా, తీసపోయింది కదా. ఇప్పుడు ఆయన 10 కేజీలు బంగారం సంపాదించిండు. ఆ 10 కేజీల బంగారం పోతా పోతా పట్టా పోతా అంటే తీసారానిరా? అంతయు మిథ్యయు బోరన్నా అంత్యకాలమున రాదన్నా. అంతా కూడా మిథ్య. అంత్యకాలమునందు చివరి క్షణంలో, ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళేటువంటి క్షణంలో పూచిక పుల్ల కూడా నీ వెంట రాదన్నారు. పూచిక పుల్ల కూడా నీ వెంట. మరి ఏది మన వెంట రాదు అని తెలిసింది ఎంతమందికి తెలిసింది ఈ మాట? ఇప్పుడు మనం సంపాదించిన డబ్బులు మన వెంట రావన్నారు, ఇల్లు రాదన్నారు, పొలాలు రావన్నారు, ప్లాట్లు రావన్నారు, బంగారం రాదన్నారు, సంతానం కానీ బంధువులు కానీ ఎవ్వరు కూడా మన వెంట రారు అన్నారు. మరి ఎవరు మన వెంట రారు అని తెలిసినప్పుడు మరి తాపత్రయం తగ్గిందా జనానికి? తాపత్రయం తగ్గలేదుగా, ఆరాటపడుతున్నారు. ఆరాటం, పోరాటం. రూపాయి దానం చేయడు, రూపాయి మూడేసి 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 మూట కట్టిండు. ఏమన్నా ఉపయోగం ఉందా? పుణ్యం పురుషార్థం ఏమన్నా ఉందా? జన్మకొచ్చినందుకు సార్థకత ఏమన్నా ఉందా? లేదు. మరి అలాంటి జన్మ ఎందుకు? మనిషి ప్రశ్నించుకోవాలి, ఎందుకు జన్మకొచ్చాను? ఇందాక మా అన్నయ్య గారు చదివారు, మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల పుణ్యమో చానా అర్పించి నీవు జనించినావు, దానిని నీవు ఎట్లుంచినావు, ఎన్నో జన్మల నాటి కర్మాలన్నీయో కూడా సున్నా చేసేటి మరుగు సూటి తెలియుట కొరకై జనించినావు, దానిని నీవు ఎట్లుంచినావు, ఎట్లుంచిను. మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా. ఇది దానవులైనటువంటి రాక్షసులకు దొరికేటువంటిది కాదు. ఎన్నో జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యఫల విశేషం చేత దేవతలకు ప్రాప్తించేటువంటిది. ఎంత పుణ్యం ఉంటే రావాలి ఇంత విలువైనటువంటి జన్మ. మరి ఇంత గొప్పదైనటువంటి విలువైనటువంటి మానవ జన్మను పొంది కూడా మరి ఎంతమంది ఈ జ్ఞానాన్ని పొందడం కోసం, ఈ జన్మను సార్థకత చేకూర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు? ఎవరిని వాళ్లే ప్రశ్నించుకోవాలి. అందుకే నాయనగారు ఏమంటున్నారు, నాయన నువ్వు ఎంత సంపాదించావన్నది ప్రధానం కాదు, జ్ఞానం ప్రధానమైనటువంటిది. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా మనిషికి తృప్తి ఉండదు. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. ఒకచోట మీటింగ్ పెట్టారంట. ఒక మహాత్ముడు ఒక చోట మీటింగ్ పెట్టారంట. మీటింగ్ పెట్టిన తర్వాత ఒక అనౌన్స్మెంట్ చేశారు, ఈ లోకంలో మీకు ఏం కావాలో అది కోరుకోండి, అది నేను శాంక్షన్ చేస్తానట. కానీ నేను ఇవాళ మీరు కోరుకున్న తర్వాత నేను శాంక్షన్ చేసిన తర్వాత రేపటి నుంచి మీరు ప్రశాంతంగా ఉండాలన్నాడట. ఇక మీరు ఆరాటపడకూడదు, పోరాటం చేయకూడదు, తృప్తిగా సంతృప్తిగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా రేపటి నుంచి జీవించాలని చెప్పారట. ఇక అనేసరికి ఇక అందరు వచ్చారు, ఇక చీటీలు రాసిచ్చారు. ఒక్కొక్కడు, ఒక ఆయన నాకు 18 కేజీల బంగారం చాలన్నాడు, ఒక ఆయన కింటా వెండి అడిగిండు, ఒక ఆయన 10 కోట్లు డబ్బులు అడిగిండు, ఒక ఆయన 10 ఎకరాల పొలం అడిగిండు. అడిగిన వాళ్ళకి అడిగినట్టు మొత్తం శాంక్షన్ చేసిండు. ఆ మహాత్ముడు ఎవరు ఏది అడిగితే అది శాంక్షన్ చేసిండు. మరి రేపటి నుంచి ప్రశాంతంగా ఉండాలా వద్దా? రేపటి నుంచి ప్రశాంతంగా ఉండాలా వద్దా? లేదు. ఆయన ఇక్కడ మొత్తం గురువుగారు ఈయన దగ్గర మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయిండు.
ఏం శాంక్షన్ ఇవ్వంటుందిగా.
ఇక్కడైతే ఓకే అన్నాడు, ఇంటికి పోయిండు. ఇంటికి పోయిన తర్వాత మరి వాళ్ళ గురువుగారు ఏది అడిగితే అది ఇచ్చిండు, అందుకే నేను కోరుకొని వచ్చాను. ఏం కోరుకొని వచ్చాను అన్నాడు. 18 కేజీల బంగారం అన్నాడు. ఆయన ఊరికి ఇచ్చేప్పుడు 18 కేజీలు అడిగాడు, ఒక కింటాటి దేనికి ఏమైనా దండకొచ్చింది అన్నదామ. గురువుగారి దగ్గర పోయి కింటా బంగారం అడుక్కొని వస్తేనే ఇంటికి రానిస్తే, లేకపోతే ఇంతే సంగతులు అన్నది. ఇక చూడండి, ఇప్పుడు 18 కేజీల బంగారం తీసుకొచ్చినా ఆవిడకు తృప్తి లేదు. ఇక ఆ 18 కేజీల బంగారం ఇస్తా అన్నాడు గురువుగారు అన్న కాడి నుంచి ఇక భార్య ఎలా అన్నది, నువ్వు కింటా తేవాలన్నది, ఇప్పుడు ఆయనకు ప్రశాంతత లేదు. అసలు జనరల్గా 1,00,000 రూపాయలు ఎవరైనా ఇస్తేనే ఆనందంగా ఉండాలి. ఇప్పుడు 18 కేజీల బంగారాన్ని పొంది కూడా ఆయనకు ఆనందం లేదు, ఆమెకు ఆనందం లేదు. ఎందుకంటే తృప్తి లేకపోవటం చేత. పశువుకి తింటేదండి, మనిషికి ఉంటేదండి. మనిషికి ఉంటేదండి, పశువుకి తింటేదండి. అంటే సపోజ్ ఇక్కడ ఒక సూపర్ మార్కెట్లో పంపించారనుకోండి, పంపించి నీకు కావాల్సినవి ఏది కావాలంటే అది తెచ్చుకోండి అని అన్నారనుకోండి, ఎవరైనా మనిషి నాకు ఇంతవరకు సరిపోయిద్ది, నేను అంతవరకు తీసుకొని పోతాను వచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు? కొడుకుకి, మనవడికి, ముని మనవడికి, మొత్తానికి పరంపర మొత్తానికి కూడా వచ్చేంత చూసుకుంటాడు అనమాట. తనొక్కడ జీవించడానికి సరిపోయినంత దొరికితే చాలనుకోడు మనిషి. అది ఆశ, మోహం, అవే మనిషి యొక్క దుఃఖానికి బలమైనటువంటి ప్రధానమైనటువంటి కారణాలుగా మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది. అర్థమైంది అయ్యా? అందుకే ఏమన్నారంటే నాయనగారు ఏమన్నారు, నువ్వు జాగ్రత్తగా ఆలోచించు నాయన, ఈ ప్రపంచంలో నువ్వు ఏది సంపాదించినా కానీ, ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా అంతయు మిథ్యయు ఓరన్నా అంత్యకాలమున రాదన్నా.
హలో, జయ గురు. ఏందయ్యా? గురువు జయ గురువు.
ఏది ముఖ్యమని చెప్పాను?
ఏది ముఖ్యమని చెప్పారు? గురుపద ధ్యానము లేకున్నా, ఇది ముఖ్యమట. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే గురుపద ధ్యానము లేకపోతే ఏది ముఖ్యం కాదు అని చెప్పారు.
సరే, మంచిది నాయన. నేను దేశం.
ఎందుకు గురుపదాలను ఆశ్రయించాలి అంటే ఎవరు గురుపదాన్ని ఆశ్రయిస్తారో వాళ్ళు మాత్రమే ముక్తిని పొందగలుగుతారు, మోక్షాన్ని పొందగలుగుతారు.
సరే, మంచిది నాయన, చేయండి.
అందుకే నాయనగారు ఇంకొంచెం పక్క చరణంలో అంటారు, గురుపదములపై గురి నిలకున్న గురుడు దైవమని అనకున్నా, గురుపదములపై గురి నిలకున్న గురుడు దైవమని అనకున్న, గురుబోధయు మరి వినకున్నా గురు కరుణయు మరి గనకున్నా, ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా అంతయు మేద్యయు ఓరన్నా అంత్యకాలమున రాదన్నా. ఇక్కడ ఏమని చెప్తున్నారు? గురుపదములపై గురి నెలకున్న, గురుడు దైవమని అనకున్న.
ఎవరికి?
అసలు ఈ రెండు మాటలు చాలు మనిషి తరించడానికి.
ఎందుకు?
ఈ రెండు మాటలు చాలు. గురు పదములపైన గురి ఉండాలి, గురువును దైవంగా భావించాలి, గురువును దైవంగా భావించాలి.
ఎవరికి?
ఎంతమంది భావిస్తుంటారు చూడండి, గురువును దైవంగా భావించే వాళ్ళు ఎంతమంది కనిపిస్తారు మనకి ఈ లోకంలో? అదే అంటే గురువును ఆశ్రయించి ఆ గురు ధర్మాన్ని, గురుతత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళే గురువును దైవంగా భావిస్తారు. మామూలు వాళ్ళు గురువును మనిషే అనుకుంటారు, గురువుని మనిషే అనుకుంటారు. ఎందుకంటే మనకి గురుగీతలో పరమేశ్వరుడు పార్వతీదేవికి ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారు? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి ఎవరు చెప్పారు? పరమేశ్వరుడు చెప్పారు. ఎవరికి చెప్పారు? పార్వతీదేవికి చెప్పారు. ఏమని చెప్పారు? గురువు చతుర్ముఖ బ్రహ్మతో సమానం, గురువు విష్ణుమూర్తితో సమానం, గురువు పరమశివుడితో సమానం. వీళ్ళే కాదండి, గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. మరి గురువును సాక్షాత్తుగా పరబ్రహ్మ స్వరూపంగా కీర్తించేటువంటి వాళ్ళు, భావించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ ప్రపంచంలో? కొంతమంది అయితే గురువు గారికి దండం పెడతారు, వెనకపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి బుద్ధిమంతుల్లా కూర్చుంటారు, దండాలు గురువుగారు అంటాడు, వెనక బండలు వేస్తుంటాడు. ఇట్లాంటి వాళ్ళు కూడా లోకంలో మనకు కనిపిస్తూ ఉంటారు. మరి వాళ్ళు కూడా శిష్యులేనా? అందుకే గురు పదములపై గురి నిలకున్న గురుడు దైవమని అనకున్న గురుబోధను మరి వినకున్నా గురు కరుణయు మరి గనకున్నా, ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, అంతయు మేద్యయు బోరన్నా అంత్యకాలమున రాదన్నా. గురు పద ధ్యానం చేయాలి అన్నారు. అసలు ఎంతమందికి అర్థమవుతుంటుంది మనకి గురు అంటే? గురుగీతలో కొన్ని ధర్మాలు చెప్పారు. గురువు ఎలా ఉండాలో చెప్పారు, శిష్యుడు ఎలా ఉండాలో చెప్పారు. ఏమని చెప్తారంటే, ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోః కృప. ఎంత అద్భుతంగా చెప్పారండి. ఇప్పుడు గురువుని పూజించమని చెప్పలే అక్కడ. పూజామూలం గురోః పదం, మీరు నమస్కారం చేయాల్సింది ఎక్కడా? సరే, ఈ ఒక్క వాక్యానికి చెప్పుకుందాం. ఇక్కడ గురు పదములపై గురి నెలకున్నా అని చెప్పారు కాబట్టి, నాయనగారు గురువు యొక్క పాద పద్మాలను గురించి వర్ణించారు కాబట్టి ఇక్కడ గురువు యొక్క పాదాలను గురించి అంత విశిష్టంగా చెప్తున్నారు అనమాట. అందుకే గురుగీతలో కూడా పూజామూలం గురుహ పదం అన్నారు. గురువు గారి యొక్క పాదాలనే పూజించాలి అన్నారు. మరి గురువుగారి పాదాలు ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు గురువుగారి పాదాలను పూజించాలంటే లోకం ఏమనుకుంటుంది? ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చా, ఇప్పుడు గురువుగారు ఇక్కడ కూర్చున్నారనుకోండి, శిష్యులు వచ్చి నమస్కారం చేస్తారు, లేకపోతే పాదాలు కడిగి తీర్థం తీసుకుంటారు, లేకపోతే వాళ్ళకి పాద పూజ చేస్తూ ఉంటారు అనుకోండి గురువుగారికి. లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చేమంటారు, ఇదేంది మనుషులు కాళ్ళకు దండాలు పెడుతున్నారంటే మనుషులకు దండాలు పెడుతున్నారేంటి అంటాడు. అంటే వాళ్ళ దృష్టిలో మనుషులకు దండం పెట్టడం తప్పని, మనుషులకు దండం పెట్టడం తప్పని. ఇక్కడ మనిషికి దండం పెడుతున్నారా, గురువుకు నమస్కారం చేస్తున్నారా అది తెలియదు అన్నమాట. ఇక్కడ మనిషి జాగ్రత్తగా ఆలోచించాలన్నమాట. ఈ ప్రపంచంలో 84 లక్షల ప్రాణులలో, 84 లక్షల ప్రాణులు అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రాణి ఏదైనా ఉంది అంటే అది మానవుడే. మానవుడి కంటే శ్రేష్టమైనటువంటి ప్రాణి మరొకటి ఈ ప్రపంచంలో లేదు. మరి అలాంటప్పుడు అత్యంత శ్రేష్టమైనటువంటి మానవుడికి నమస్కారం చేస్తే తప్పే ఉంది? అసలు నమస్కారం చేస్తేనే తప్పు లేదు. ఇక్కడ ఒక గురువుకి అపారమైనటువంటి పరమాత్మిక సంబంధమైనటువంటి జ్ఞానంతో కూడినటువంటి సద్గురువును పూజించాలని శాస్త్రం చెప్తోంది. కానీ లోకంలో చాలామంది అలా భావించట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ జ్ఞానం లేదు కాబట్టి. ఎట్లా ఉంటుందంటే లోకంలో మీకు చిన్న ఎగ్జాంపుల్ తెలిసింది మళ్ళీ ఒకసారి చెప్తాను.
ఒక చోట రాయి పెట్టారు, దండం పెట్టారు, ఎవరు అబ్జెక్షన్ పెట్టారు. రాయికి దండం పెట్టడం తప్పని ఎవరు అనలా. అర్థమైందే? అక్కడ ఒక చెట్టు ఉంది, ఉసిరి చెట్టు, దానికి పూజ చేశారు, తప్పనలా. తులసి మొక్క ఉంది, దానికి దండం పెట్టారు, ఎవరు ఏమనలా, తప్పని అనలా. అక్కడ నేరేడు చెట్టు ఉంది, దండం పెట్టారు, తప్పని లేదు. ఒక వేప చెట్టు ఉంది, దానికి దండం పెట్టారు, తప్పని అనలేదు. కుక్క కాశీ పోయి వచ్చిండు, కుక్కని అక్కడ పెట్టుకొని పూజ చేసిండు, తప్పని ఎవరు అనలేదు. ఒక పక్షి గరుత్మంతుడు అని చెప్పి పూజ చేసిండు, దానికి తప్పనని ఎవరు చెప్పలేదు అనమాట. ఒక పాముకి నాగుల చవితి రోజున పాలు పోసి దేవుడు అని మొక్కిండు, ఈ లోకం ఎప్పుడూ తప్పనని అనలేదు. అర్థమైందా? కుక్కకి దండం పెడితే పూజ చేస్తే తప్పని లేదు, బూరెలు దండేశారు, తప్పని లేదు. అర్థమైందా? గరుత్మంతుడు అని చెప్పి పక్షికి పూజ చేస్తే దండం పెడితే తప్పని ఎవరు అనలేదు. దగ్గరికి వెళ్తే కాటేసి విషంతో కూడి ఉన్నటువంటి పాముకు పూజ చేసినా కానీ ఓకే అన్నారు. ఒక రాయి పెట్టి దండం పెడితే పూజ చేస్తే రైట్ అన్నారు, నువ్వు వెరీ గుడ్ రా అన్నారు. కానీ ఒక మనిషిని అంటే ఒక మనిషిని కూర్చోబెట్టి దండం పెడితే తప్పంటున్నారు. ఎందుకు అంటే రాయి కంటే హీనుడా, ఒక కుక్క కంటే హీనుడా, ఒక పక్షి కంటే హీనుడా, ఒక పాము కంటే హీనుడా మనిషి? అసలు లౌకికంగా ఆలోచిస్తేనే మిగతా ప్రాణుల కంటే కూడా అపారమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు కలిగినటువంటి వాడు మనిషి. అలాంటిది మరి మనిషికి పూజిస్తే తప్పేంటి? ఆ జ్ఞానం లేదు. అయితే ఇక్కడ ఏమని చెప్పారంటే మన గురువు వేమన యోగ ఒక మాట అంటారు, ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినరవేమ అన్నారు. చూడటానికి అందరూ మనుషులాగానే ఉంటారు. గురువులు కూడా ఎట్లా ఉంటారు? గురువులకు కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి, ఆయనకి జ్వరం తగిలిద్ది, ఆయన గారికి బీపీ ఉంటుంది, ఆయన గారికి కూడా షుగర్ ఉంటుంది. ఉన్నంత మాత్రాన ఈయనంటాడు, ఏ గురువుగారు అయితే మోకాళ్ళ నొప్పులు రావడం ఏంటండి అంటాడు, గురువుగారు అయితే బీపీ రావడం ఏంటి, షుగర్ రావడం ఏంటి అంటాడు. అంటే ఇక్కడ అది గురువుగారి శరీరానికి రావచ్చు, గురువుగారి శరీరానికి రావచ్చు. అయితే చూడటానికి మామూలు మనిషిలాగానే ఉండొచ్చు. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు రెండు ఒకే విధంగా ఉండొచ్చు, ఉప్పు కర్పూరం తెల్లగానే ఉండొచ్చు. కానీ అవి అగ్నితో సంయోగం చేసినప్పుడు ఆ లక్షణాలకు ఈ లక్షణాలకు డిఫరెన్స్ అనేటువంటిది తెలుస్తుంది. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా, పుణ్యాన్ని ఆర్జించినటువంటి పుణ్యాత్ములు వేరుగా ఉంటారు. అలాంటిది జ్ఞానాన్ని సముపార్జించుకున్నటువంటి అపార జ్ఞాన సంపన్నులు సద్గురువులు వారు వేరుగా ఉంటారు. లోకంలోనే ఉంటారు కానీ లోకాన్ని అంటకుండా ఉంటారు. అలాంటి సద్గురువులను పూజించాలి అని చెప్పి నాయనగారు ఇక్కడ అంటున్నారు. ఏమన్నారు? గురు పదములపై గురి నిలకున్న, గురుడు దైవమని అనకున్నా, గురుబోధను మరి వినకున్నా, గురు కరుణయు మరి గనకున్నా, ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, అంతయు మేద్యయు ఓరన్నా అంత్యకాలమున రాదన్నా.
ఏం గురువుగారు, మరి గురువుగారి ముఖానికి దండం పెట్టవచ్చుగా, మరి ముఖానికి పూజ చేయొచ్చుగా, ఇదేందండి కాళ్ళకు మొక్కటం ఏంటండి, కాళ్ళకు దండం పెట్టడం ఏంటి, కాళ్ళకు పూజ చేయటం ఏంటండి? మనకి రాదా డౌటు? ఎంత తెలివిగల వాళ్ళకి మనకి ఆ మాత్రం రాకుండా ఉంటుందా డౌటు? బాగానే ఉంది, మరి బాగానే ఉంది, తలకాయకు పట్టుకొని ఆ జుట్టు పట్టుకొని దండం పెట్టొచ్చుగా, తలకాయకు పూజ చేయొచ్చుగా, పాదాలకు పూజ చేయటం ఏంటండి అని డౌట్ రాదా మనకి? మనకి డౌట్ వచ్చింది, రైట్ రైట్. మరి శాస్త్రంలో ఏం చెప్పారు? పూజామూలం గురోపదం అన్నారు. నువ్వు గురువుగారి పాదాలకు పూజ చేయాలన్నారు. ఇక్కడ వచ్చింది మనకి చిక్కు. అర్థమైందా? ముఖానికి పూజ చేయాలని కొంతమంది అంటున్నారు, పాదాలకు పూజ చేయాలని శాస్త్రం చెబుతుంది. ఎందుకు? గురు శక్తి అనేటువంటిది సహస్రారంలో ఉంటుంది. గురువు యొక్క శక్తి ఎక్కడ ఉంటుంది? సహస్రారంలో ఉంటుంది. అబ్బా గురుగారు వెరీ గుడ్. భగవద్గీతలో కూడా ఇదే చెప్పారు. ఊర్ధ్వమూలం అధశాకం అశ్వత్థం ప్రాహురవ్యం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేత విత్ అని చెప్పారు. అంటే ఒక మనిషి యొక్క మూలం, ఒక శరీరం ఉంది కదా, ఊర్ధ్వమూలం అధశాకం, మూలం పైన ఉంది, కొమ్మల కిందికి ఉన్నాయి. ఈ లోకంలో మిగతా చెట్లన్నీ ఎట్లుంటాయి? వేళ్ళు కిందికి ఉంటాయి, మూలం భూమిలో ఉంటుంది, కొమ్మలు పైకి ఉంటాయి. మూలం భూమిలో ఉంటుంది. మీరు సపోజ్ అటు నుంచి వెళ్తున్నారనుకోండి, వెళ్తుంటే ఒక యాప చెట్టు కనపడ్డది అనుకోండి, చూడండి దానికి మూలం భూమిలో ఉంటుందా పైన ఉంటుందా? మామిడి చెట్టుకు మూలం కింద ఉంటుందా పైన ఉంటుందా? కానీ ఇక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి చెట్టుకి మూలం పైన ఉంటుందట. పైన అంటే అక్కడ, పైన అంటే సహస్రారంలో. ఆ డిఫరెంట్ విచిత్రమైన చెట్టు ఈ శరీరం. ఈ శరీరం అనేటువంటి చెట్టుకి ఎక్కడుంది మూలం? సహస్రారంలో ఉంది. శాఖోపశాఖలు కిందికి విస్తరించి ఉన్నాయి. మరి ఇక్కడుంటే మరి ఇక్కడే కదా పూజ చేయాల్సింది, మరి రైటేగా అందరు చెప్పిందని అంటారు. మరి అట్లయితే మరి పాదాలకు ఎందుకు పూజ చేయమన్నారు? అయితే ఇక్కడున్న శక్తి, గురువు యొక్క శక్తి ధ్యానం చేసినప్పుడు కానీ మంత్ర అనుష్ఠానం చేసిన కానీ గురువు సముపార్జించుకున్నటువంటి శక్తి ఎలా ప్రసరితమవుతుందంటే శిరస్సులో ఉన్నటువంటి సహస్రారంలో ఉన్నటువంటి శక్తి ఈ శరీరంలో ఉన్నటువంటి ఒక మహానాడి ద్వారా బొటనవేలు దగ్గరకు చాగుతుంది. బొటనవేలు ద్వారా బయటికి ప్రకటితమవుతుంది. అందుకనే గురువుగారు పాదం మొత్తం కూడా అక్కర్లా, బొటనవేలు స్పృశిస్తారు నమస్కారం చేసేటువంటి వాళ్ళు. ఎవరైతే బొటనవేలు ప్రెస్ చేస్తారో, టచ్ చేస్తారో వాళ్ళకి గురువు యొక్క శక్తి ప్రవాహం వాళ్ళలో ప్రసరితమవుతుంది. అందుకే గురువు యొక్క పాదాలను పూజించాలని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. గురువు యొక్క ఈ పాదాలను ఆశ్రయిస్తే ఆ అంతర్గతమైనటువంటి సహస్రారంలో ఉన్నటువంటి గుణరూపం లేనటువంటి పరమాత్మ యొక్క ఆ పాదశక్తి, పరమాత్మ యొక్క ఆ పదాన్ని ఈ యొక్క సాధకుడు పట్టుకోగలుగుతాడు అనేటువంటి విషయాన్ని చెప్పడం అనేటువంటి జరిగింది. ఇంతకంటే గొప్ప సాధన మరొకటి లేదు అని మనకు సూచించడం అనేటువంటి జరిగింది. ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా, ఈ యొక్క గురువు యొక్క పదాన్ని తెలుసుకొని ఆ ధ్యానం చేయకపోతే, గురువు యొక్క పదం ఎక్కడుంటుందంటే గుకారంచ గుణాతీత రుకారంచ రూప, గుణరూపము లేనటువంటి ఆ స్వరూపం ఏదైతే ఉన్నదో అది మన యొక్క సహస్రారంలో ఉంది. ఆ సహస్రారంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వరూపానికి సంబంధించినటువంటి శక్తి పాదముల ద్వారా ప్రకటితమవుతుంది. కాబట్టి ఎవరు ఆ సహస్రారంలో ఉన్నటువంటి గురుస్వరూపం యొక్క శక్తిని గురువు యొక్క పాదాల ద్వారా స్వీకరిస్తారో అలాంటి శిష్యులు ధన్యులు అని సూచించడం అనేటువంటిది జరిగింది. అందరూ కూడా గురువు యొక్క పాదాలను తాకి ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహాన్ని, గురువు యొక్క శక్తిని పొందడం అనేటువంటిది జరిగింది. అందుకంటే ఇంతకంటే శ్రేష్టమైనది మరొకటి లేదు. నువ్వు ఏది ఈ యొక్క గురుపద ధ్యానం చేయకుండా ఏది సంపాదించినా, ఏదున్నా ఎంతున్నా అంతయు మిథ్యయు ఓరన్నా అంతా కూడా మిథ్యే, లేనిదే అవుతుంది అని చెప్పి నాయనగారు మరి ఈ తత్వం ద్వారా మనకు సూచించడం అనేటువంటి జరిగింది. ఈరోజు వారి ఆరాధన కాబట్టి వారు చెప్పినటువంటి ఈ జ్ఞానాన్ని పొంది మనం కూడా ఆ పద్ధతిగా అనుసరించి వారు ఏ స్థితిని పొందారో ఆ స్థితిని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. జయ ఎతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.